October 29, 30 తారీఖుల్లో vrushaba రాశి వారికి ఎస్ అనేటటువంటి వ్యక్తి కారణంగా jarigedhi teliste ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులు ఎక్కడ ఉన్నా వీడియోని తప్పకుండా కాస్త రహస్యంగా చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియో
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
వీడియోలోకి వెళితే vrushaba రాశిలో జన్మించిన వ్యక్తుల గురించి మనం చాలా స్పష్టంగా కూడా తెలుసుకుందాం. వీరి గురించి తప్పకుండా కూడా పూర్తి అంశాలను తెలుసుకుందాం. vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎస్ అనేటటువంటి వ్యక్తి కారణంగా ఖచ్చితంగా కూడా ఒక మంచి గొప్ప అదృష్టం అయితే కలగబోతూ ఉంది. ఎస్ అనేటటువంటి అక్షరం ఉన్నటువంటి వ్యక్తులు vrushaba రాశి వారి యొక్క జీవితంలోకి అడుగుని పెట్టబోతూ ఉన్నారు. వీరి యొక్క జీవితంలోనే అత్యంత ఎక్కువగా ఘనంగా పూజించినటువంటి వ్యక్తులు, అలానే పూజ్యనీయమైనటువంటి వ్యక్తులుగా కూడా పేరుని పొందుతూ ఉంటారు. vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎలా ఉంటారు అంటే ఒక మనిషికి విలువను ఇవ్వటంలో వీరిని మించిన వారు ఉండరు. ఒక మనిషిని వారు ఏ స్థాయిలో ఉన్నా సరే ఖచ్చితంగా ఒక మంచి విలువతో స్వాగతిస్తూ ఉంటారు. అంటే కొంతమంది ఎలా ఉంటారు, ఒక వ్యక్తి డబ్బు ఉంటేనే ఆ వ్యక్తితో మాట్లాడతారు. మరికొంతమంది ఎలా ఉంటారు, ఒక వ్యక్తి అందంగా ఉంటేనే ఆ వ్యక్తితో మాట్లాడతారు. అలానే ఇంకొంతమంది ఒక వ్యక్తి దగ్గర పేరు పలుకుబడి అనేవి ఉంటేనే ఆ వ్యక్తితో మాట్లాడతారు. కానీ vrushaba రాశి వారు అలా కాదు. ఒక వ్యక్తి దగ్గర డబ్బుని చూడరు, పేరు పలుకుబడిని చూడరు, అలానే అందాన్ని, ఆస్తిని, ఐశ్వర్యాన్ని అస్సలు చూడరు. వీరు కేవలం వారి యొక్క మనస్సు లోతుని చూస్తూ ఉంటారు. వారి మనస్సు అనేది ఎంత గొప్పగా ఉంది, వారి యొక్క మాట ఎదుటి వ్యక్తిని ఏ విధంగా సంతోషపరుస్తుంది, ఎదుటి వ్యక్తిలో ఉండేటటువంటి బాధను ఏ విధంగా అయితే కేవలం మాటతో తొలగించగలుగుతూ ఉన్నారు అనేటటువంటి అంశాలను మాత్రమే గమనిస్తూ ఉంటారు. అలా వీరు కేవలం ఈ యొక్క విషయాలపైనే దృష్టిని పెడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులను వీరు ఎక్కువగా పూజించటం కానీ వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు ఎవరికి కూడా హాని అనేది చేయరు. అలానే కొంతమంది జీవితంలో ఒక వ్యక్తి రావటం వల్ల వారి జాతకం అనేది పూర్తిగా మారిపోతుంది. ఇది 100% కూడా జరుగుతుంది. చాలామంది ఇది నమ్మినా నమ్మకపోయినా 100% కూడా ఇది నిజం. ఒక వ్యక్తి జాతకం వల్ల ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి యొక్క జాతకం మారటం అనేది ఇది చాలా అంటే చాలా శాస్త్రాలలో కూడా ప్రూఫ్ అయినది. ఖచ్చితంగా కూడా ఒక వ్యక్తి తాము జాతకంలోకి ఎవరైనా వీరు ఏ విషయంలో అయినా చాలా నిజాయితీగా ఉంటారు. అలానే వీరి జాతకం ప్రకారం ఇదివరకు వీరు ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను, ఆటంకాలను ఎదుర్కొని ఉంటారు. ఎన్నో సమస్యలను కూడా ఎదుర్కొని ఉంటారు. ఇలా వీరు ఎన్ని సమస్యలను, ఎన్ని ఆటంకాలను, ఏ విధమైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నా వాటి నుండి కూడా తప్పక వీరు బయటికి రాబోతూ ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. అనేక రంగాలలో కూడా విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. అలానే అనేక విధాలుగా కూడా వీరు జీవితంలో ఎన్నో మంచి మార్పులను కూడా పొందబోతూ ఉన్నారు. మంచి మంచి విషయాల పట్ల అవగాహన వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు వీరికి మంచి ఉత్తీర్ణత ఉన్నా, వీరు ఎంతో సాధించాలి అని పట్టుదలతో ముందడుగు వేస్తూ ఉన్నా ఏదో ఒక అడ్డంకం, ఏదో ఒక దుష్టశక్తి వీరిని అడ్డుకున్నట్లుగా ఉంటుంది. వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఉదయం రాత్రి అని సమయాలకు అంటే తేడా కూడా లేకుండా, రాత్రి పగలు అనేటటువంటి తేడా కూడా లేకుండా కష్టపడుతూ ఉంటారు. అయినప్పటికీ అందులో కూడా ఫలితం లేదు అని చాలా వరకు బాధపడుతూ ఉంటారు. అదే సమయంలో ఒక వ్యక్తి పరిచయం వల్ల, అదే సమయంలో ఒక వ్యక్తి వీరి జీవితంలోకి రావటం వల్ల వీరికి ఉండే అనేక సమస్యలు, వీరికి ఉండే అనేక రకాల దోషాలు, వీటి నుండి తప్పకుండా కూడా వీరు బయటపడబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి రాకతో వీరి జన్మ అనేది ధన్యం కాబోతూ ఉంది. ఖచ్చితంగా ఆ యొక్క మార్పు అనేది వీరు తప్పకుండా కూడా చూసి తీరుతారు. ఆ మార్పు అనేది చూసి తీరుతారు. అలా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎస్ అనేటటువంటి అక్షరం కలిగి ఉన్నటువంటి వ్యక్తులు రావటం వల్ల ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి జన్మ అనేది ధన్యం కాబోతూ ఉంది. అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది. విపరీతమైనటువంటి అదృష్టం అనేది పట్టి వీరి జాతకంలో నుండి అనేక రకాల దోషాలు సైతం తొలగిపోబోతూ ఉన్నాయి. గ్రహాలు కూడా వీరికి పూర్తి స్థాయిలో అనుకూలించబోతూ ఉన్నాయి. అలానే 9 గ్రహాలను వీరు పూజిస్తూ ఉండాలి. ఈ యొక్క 9 గ్రహాలను పూజించటం వల్ల వీరి సమస్త పాపాలు సైతం తొలగిపోతూ ఉన్నాయి. అలానే వీరికి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు, ఎంత మంచి ఉత్తీర్ణత ఉన్నా ఉద్యోగం రాకపోవటం, ఎంత చదివినా సరే విద్యార్థులకి కూడా ఒక పరీక్షలో కూడా ఏదో ఒక అంటే దేంట్లోనైనా ఫెయిల్ అవ్వటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అప్పుడు అనుకుంటారు, ఇక మేము ఎంత చేసినా మా లైఫ్లో సక్సెస్ అనేది ఉండదు, ఇక మేము చేసేదానికన్నా సైలెంట్గా సైడ్ అయిపోవటం చాలా మంచిది అని వెనకడుగు కూడా వేసిన వారు ఎంతోమంది ఉంటారు. ఓన్లీ వీరు బిజినెస్, వ్యాపారం, ఉద్యోగం, అలానే స్టడీ పరంగానే కాకుండా ఒక రిలేషన్షిప్లో కూడా అంటే ఏదైనా ఒక ఒక దాంపత్య జీవితంలో అయినా సరే, దాంపత్య జీవితంలో కూడా వీరు ఎన్నో అనుకుంటూ ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తి నుండి ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. అంటే ఎదుటి వ్యక్తిని మీరు ఎంతైతే ఇష్టపడాలి, ప్రేమించాలి, ఇంకా బాగా చూసుకోవాలి అని అనుకుంటారో అప్పుడు ఇంకా ఇంకా కూడా మీకు సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. మీరు ఎంత ఎదుటి వ్యక్తిని ఇష్టపడాలి అనుకున్నా ఎదుటి వ్యక్తి నుండి మాత్రం మీకు ఖచ్చితంగా కూడా మీకు సమస్యలు అంటే ఎదురవుతూనే ఉంటాయి. మీరు ఎంతైతే ఒక వ్యక్తికి దగ్గర అవ్వాలి అనుకుంటారో అంతకు మించి దూరం అవుతూ ఉంటారు. ఇలా మీకు అనేక రంగాలలో, అనేక విషయాలలో కూడా కష్టాలు ఎదురయ్యి అలసిపోయినటువంటి మనస్సుతో ఉండి ఇక ఒక ఆసరా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడు ఎదురవుతారు ఈ యొక్క ఎస్ అనేటటువంటి అక్షరం ఉన్నటువంటి వ్యక్తులు. ఈ వ్యక్తి ఎదురు కావటం వల్ల ఇక మీ జన్మ ధన్యమవుతుంది. మీ జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, ఒడిదుడుకులు తొలగిపోతాయి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ఖచ్చితంగా కూడా ఇక వీరు ఖచ్చితంగా కూడా ఆ వ్యక్తి రాకతో వీరి దశ మారుతుంది. ఇది వరకు ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నారో అలానే ఇది వరకు ఉన్న రిలేషన్స్తో కంపేర్ చేస్తే ఇక ఈ రిలేషన్ అనేది ఖచ్చితంగా మీకు ఒక స్పెషల్, మీ లైఫ్లోనే ఖచ్చితంగా కూడా ఒక స్పెషల్ వ్యక్తి అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా కూడా వీరికి ఆ వ్యక్తి వల్ల వీరి జీవితంలో ఒక కొత్త మార్పు అనేది ఏర్పడుతుంది. వాళ్ళ జీవితంలోనే ఒక అందం అనేది వస్తుంది. వాళ్ళ జీవితానికి ఒక అర్థం అనేది ఉంటుంది. వీరు ఖచ్చితంగా కూడా ఎప్పుడూ అనుకొని ఉండరు వీరి జాతకంలో ఈ విధంగా అద్భుతమైనటువంటి ఫలితాలను వీరు చూస్తారు అని చెప్పి. అంత గొప్పగా ఉంటుంది వీరి యొక్క రాకతో వీరి జీవితంలోకి, అంటే vrushaba రాశి వారి యొక్క జీవితంలోకి ఖచ్చితంగా కూడా ఎస్ అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వ్యక్తి రావటం వల్ల వీరికి అత్యంత ఎక్కువగా గొప్ప స్థాయిలో మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అన్నీ ఆగిపోయిన పనులన్నీ కూడా వెంట వెంటనే ముందుకు రావటం కానీ, అలానే ఇది వరకు వీరికి ఎప్పుడూ చూపించనంత ప్రేమను ఆ వ్యక్తి చూపించటం కానీ, ఇక వీరి జీవితం ఒక రంగుల ప్రపంచంలాగా మారిపోతుంది. ఏదైతే ఒక చీకటి ప్రపంచంలో వీరు జీవించి ఉన్నారో, లైఫ్లో అన్ని ఫెయిల్యూర్స్ చూస్తూ, అన్ని సమస్యలు, అన్ని బాధలు, హ్యాపీనెస్సే లేదు అని ఎప్పుడైతే బాధపడుతూ ఉన్నారో అప్పుడు వస్తారు ఈ వ్యక్తి మీ జీవితంలోకి. ఇక వారి రాకతో మీ జీవితం చాలా హ్యాపీగా మారిపోతుంది, ఒక రంగుల ప్రపంచంలాగా మారిపోతుంది. అలానే వీరు చాలా మంచి మంచి అంటే విషయాలపైన కూడా ఫోకస్ చేయటానికి వారు ఎంతో అంటే ఎంతో వీరికి హెల్ప్ చేస్తూ ఉంటారు. వీరి ఎదుగుదలకి కూడా ఎంతో హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి మా జీవితంలోకి రావటం నిజంగా మా అదృష్టం అని వీరు ఫీల్ అయ్యే అంత గొప్పగా వారి యొక్క అంటే వారికి జాతకాలు కలవటం కావచ్చు, లేదా వారి యొక్క మంచితనం కావచ్చు, ఇక అన్నీ కూడా పూర్తిగా సింక్ అయిపోతూ ఉంటాయి. ఖచ్చితంగా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు కూడా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఆ యొక్క వ్యక్తి ఓదార్పు వల్ల వీరి జాతకమే మారిపోతుంది. ఇక ఖచ్చితంగా కూడా vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి "S" అనేటటువంటి అక్షరం ఉండే వ్యక్తులు వీరి జీవితంలోకి రావటం వల్ల వీరి అదృష్టం అనేది పూర్తి స్థాయిలో మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క అదృష్టం అనేది తప్పకుండా పూర్తి స్థాయిలో మారిపోయి ఇక వీరికి తిరుగులేనటువంటి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, October 29, 30వ తారీఖుల్లో ఈ యొక్క vrushaba రాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి ఖచ్చితంగా కూడా వీరి సంతోషానికి కారణం కాబోతూ ఉన్నారు. ఈ వ్యక్తి రావటం వల్ల పూర్తిగా వారికి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది. ఇక తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.